గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని ఎస్ఆర్పురం మండలం ఎస్ఆర్పురం గ్రామ పంచాయతీ పాతపాళ్యం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఘటనా స్థలాన్ని జనసేన గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొన్నా యుగంధర్ పరిశీలించారు. ఈ ఘటనకు కారకులు ఎంతటి వారైనా సారే కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించామని కోరారు. ఈ సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించారని, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారని తగిన గుణపాఠం చెప్పాలన్నారు ఆయన. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండలం ఎస్ఆర్పురం గ్రామ పంచాయతీ పాతపాళ్యం హెచ్డబ్ల్యూ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు సోషల్ మీడియాలో వార్తల్లో కూడా అంబేద్కర్ విగ్రహం ఎవరో ఈ ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళ బయటి వ్యక్తుల గత నాలుగు సంవత్సరాలు కూడా ఇక్కడ ఇబ్బంది పడుతున్నట్టు సమాచారం. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎవరికైనా కూడా అంబేద్కర్ విగ్రహాన్ని చూస్తే మనం కూడా విద్యావంతులు అవ్వాలి, బాగా చదువుకోవాలి, ఈ సమాజానికి అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలి, ఎంతో కొంత సమాజానికి సేవ చేయాలి అనేటువంటి తలంపు వస్తుంది. కానీ విగ్రహాన్ని నరకాలి, దాన్ని ఖండేసే బాడీ వరకు లేపేయాలి, లేదంటే విగ్రహాన్ని ధ్వంసం చేయాలి అనేటువంటి ఆలోచన ఎక్కడ కూడా ఎవరికి రాదు. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా వదిలిపెట్టకుండా వాళ్ళకి వెంటనే వాళ్ళని జైలుకి పంపాలి, శిక్ష పడాలి. జనసేన పార్టీ తరఫున, ఈ మన కూటమి ప్రభుత్వం తరఫున కూడా మేము ఈ సంఘటనని మేము పూర్తి కూడా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తున్నాం. దయచేసి ఎవరు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం, దయచేసి అంబేద్కర్ విగ్రహాల జోలికి వెళ్ళకండి. వేరే వాళ్ళ ఏదైనా విగ్రహాలు ఉంటే కూడా వాటి జోలికి కూడా వెళ్ళకండి. సమాజంలో అందరూ కూడా ఐక్యంగా ఉండాలి, కలిసిమెలిసి జీవించాలి. మానవుడు సంఘజీవి, సంఘంలో అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఇలాంటి చర్యలకు పాల్పడేటువంటి ఎవరిని కూడా వదిలిపెట్టకూడదని పోలీసు వారిని కూడా నేను పోలీసు అధికారులని నేను డిమాండ్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పొద్దున్నే కూడా సిఐ గారితో, ఎస్ఐ గారితో నేను మెసేజ్ కూడా పెట్టాను, మాట్లాడాను. ఖచ్చితంగా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడేటువంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టకుండా శిక్షించాలని నేను జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను.